అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అంటూ దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత ఆ దీపపు కాంతి దేవుడిపై పడుతూ ఉండాలి. ఆ సమయంలో ఆ పరమేశ్వరుని మనము ఆరాధించాలి. ఇటువంటి సనాతన సంప్రదాయంలో ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మనమందరూ కూడా ఆ పరశివన్ని పూజించి, పరశివన్ని ఆరాధించి, ఆ ఒక పరశివన అనుగ్రహం మనమందరూ పొందుదాం. ఈరోజు మీకందరికీ కూడా మనసులో మానసికంగా మీరు జపం చేయవలసిన మంత్రం శివపంచాక్షరి. ఈ శివపంచాక్షరి కూడా చాలా విధాలుగా చాలామంది గురువుల ఉపదేశపూర్వకం తీసుకున్న శివపంచాక్షరి, శివ షష్టాక్షరి అని ఒకటి వస్తుంది. ఆ శివ షష్టాక్షరి మంత్రాన్ని కూడా జపించవచ్చు. షష్టాక్షరి మంత్రం అంటే ఆరు అక్షరాలతో కూడిన మంత్రము, బీజ మంత్రంతో కూడి ఉంటుంది. వీక్షించే వారందరూ కూడా గృహిణీయులు, అంటే వివాహమైన వారు, పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా క్లీం నమశివాయ అనే మంత్రాన్ని ఈరోజు మీరు జపిస్తూనే ఉండాలి. శివరాత్రి రోజు ప్రహర్త కాలం నుంచి మరుసటి రోజు ప్రహర్తం సూర్యోదయం అయ్యే వరకు ఈ ఒక మంత్రాన్ని జపించడం వలన మనము ప్రకృతిలోకి విశేషమైన ఈ ఒక అనుబంధం, అంటే మీకందరికీ అర్థమయ్యేలా తెలియచేయాలంటే ఆత్మ మరియు పరమాత్మ సంయోగ కార్యక్రమం, సంయోగ దినమే శివరాత్రి. ఆత్మ మరియు పరమాత్మ సంయోగము అని అంటే సాక్షాత్ పరమేశ్వరుణ్ణి మన హృదయస్థానంలో బంధించడము అని అర్థం. ఇటువంటి రోజు ఆ హృదయస్థానంలో మనం బంధించాలి అంటే, ఆ చోటుని పరమేశ్వరుడు ఆకర్షించాలంటే మనము శ్రద్ధ భక్తితో, అదే విధానంగా మనశ్శుద్ధితో మనమందరూ కూడా పరమేశ్వరుడు వైపు ధ్యాస పెట్టి ఏకాగ్రతతో ఈ క్లీం నమశివాయ అనగా క్లీం అంటే అమ్మవారు, శివాయ అంటే పరమేశ్వరుడు అని అర్థం. అంటే పార్వతీ పరమేశ్వరుల్ని ఇద్దరినీ కూడా ఏకకాలంలో మన హృదయస్థానంలో జపించడము అని అర్థం. ఇలా ఆచరించవచ్చు.